ఇన్విటేషన్ అనేది ఈ సంవత్సరం ట్వంటీ సెవెంత్ మేకి వర్జీనియాలో ఇంటర్నేషనల్ ఇరవై రెండు ముప్పై రెండు దేశాల నుంచి అన్ని స్కూల్స్ దగ్గర దగ్గర వందల్లో వందల్లో ఇన్విటేషన్ అనేది ఈ సంవత్సరం ట్వంటీ సెవెంత్ మేకి వర్జీనియాలో ఇంటర్నేషనల్ ఇరవై రెండు ముప్పై రెండు దేశాల నుంచి అన్ని స్కూల్స్ దగ్గర దగ్గర వందల్లో వందల్లో పది Fortieth International Space Development Conference వర్జీనియాలో జరుగుతుంది. ఆ వర్జీనియాలో ట్వంటీ సెవెంత్ మే నుంచి ట్వంటీ నైన్త్ మే వరకు మా విద్యార్థులు వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు గెలిచిన ఈ ప్రైజెస్కి వాళ్ళ ప్రాజెక్ట్స్ని ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులకు మేము ప్రదర్శించడం జరుగుతుంది. ఈ కాంటెస్ట్లో మేము ఖచ్చితంగా రానున్న సంవత్సరాల్లో కూడా పై చేయి నిలుపుతాం. అండ్ ఈ సక్సెస్ యొక్క కారణమైన మా విద్యార్థులు కానివ్వండి, మా పేరెంట్స్ కానివ్వండి, మా టీచర్స్, మా మరియు మా అకాడమిక్ మేనేజ్మెంట్కు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలపాలి. అలాగే ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా మీ సపోర్ట్కు నా ధన్యవాదాలు. రానున్న మరెన్నో సంవత్సరాల్లో కూడా మీ సపోర్ట్ ఉంటుందని గర్వంగా మా రవీంద్ర భారతిని తలెత్తుకునేలా చేసింది. ఇటువంటి ఒక సక్సెస్కి కారణం అయితే ఖచ్చితంగా మా టీచర్స్, మా మేనేజ్మెంట్, మా అకాడమిక్ మేనేజ్మెంట్ చేసే ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, దాని ద్వారా మేము క్రియేట్ చేసే ఒక కొత్త కరికులమ్స్, ఇన్నోవేటివ్ మెథడాలజీని మేము ఇంప్లిమెంట్ చేసుకుంటూ మా విద్యార్థులకి ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఎక్స్పోజర్ని అందించాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. కేవలం ఒక black and board chalk piece method జరిగే విద్య కాకుండా మరి ఎన్నో రానున్న సంవత్సరాలకు గాను డిజిటల్ మీడియాలోను, డిజిటల్ ప్లాట్ఫామ్స్లోను మేము పైచేయి అంద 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 అందాలి అని మేము పడుతున్న తపన, మా టీచర్స్, మా అకాడమిక్ టీమ్స్ కానివ్వండి, మా వాళ్ళు చేసే ఆ ఎఫర్ట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే మేము అనుకుంటున్నాం. అట్ the same time ఈ నాసా ఎయిమ్స్ జరిగే places, International Space Development Conference అలబామాలోను, న్యూయార్క్లోను, శాండియాగోలోను, మరెన్నో గొప్ప గొప్ప నగరాల్లోనూ జరగడం జరుగుతుంది. ఇటువంటి కాన్ఫరెన్స్లకి మేము మా పిల్లల్ని పంపించి వాళ్ళకు ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ రావాలనే ఉద్దేశంతో మేము ఇదంతా చేస్తాం.
ఖచ్చితంగా రానున్న మరెన్నో సంవత్సరాల్లోనూ మరెన్నో ప్రైజులు గెలుచుకుంటామని ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఒకవేళ స్పేస్ కాలనీలో మనం గనక మనుషులు బతకాలి అంటే, రేపనే రోజు మన భూమిని వదిలి మార్స్కు వెళ్ళో లేకపోతే ఇంకో ప్లానెట్కి వెళ్ళి బతకాలంటే ఎటువంటి సౌకర్యాలు ఉండాలి, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఎటువంటి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాలి అనే అనే ఒక కంటెస్ట్, అలా అలాంటి ఒక డిజైన్ క్రియేట్ చేయడం విద్యార్థుల యొక్క పని కంటెస్ట్. ఇటువంటి కంటెస్ట్లో ముప్పై రెండు దేశాల నుంచి పదిహేడు వేల మంది పైగా విద్యార్థులు పాల్గొనడం, అందులో మూడు వేల ప్రాజెక్టు మాత్రమే సెలెక్ట్ అవ్వడం అనేది ఒక ఆలోచించాల్సిన విషయం. అందులోనూ పద్దెనిమిది మంది మన పిల్లలు అవ్వడం నిజంగా చాలా గర్వకారణం, మాకు రవీంద్ర భారతికి చాలా గర్వకారణం. అండ్ ఒక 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 ఆలోచనతో ఇటువంటి ఒక ఎక్స్పోజర్ ఉండాలనే ఆలోచనతో మేము ఎప్పటి నుంచో ఈ జర్నీ కొనసాగించడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో మా ప్రస్థానం మొదలైంది. రెండు వేల తొమ్మిది నుంచి గత పదమూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నాసా ఎయిమ్స్ ప్రాజెక్ట్స్లో మాకు ప్రైజులు రావడం, అలాగే ప్రతి సంవత్సరం మా గుర్తింపును పెంపొందించుకు పెంపొందించుకుంటూ పోవడం అనేది జరుగుతుంది. రెండు వేల తొమ్మిదిలో కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా, అలాగే రెండు వేల పదిలో రోశయ్య గారి ద్వారా, రెండు వేల పదకొండులో అప్పటి ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారి ద్వారా, అలాగే రెండు వేల పన్నెండులో గవర్నర్ నరసింహన్ గారి ద్వారా, రెండు వేల పదమూడులో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి చేత ఎన్నో ప్రశంసలు ప్రశంసలు పొందిన సంస్థ మా రవీంద్ర భారతి. అలాగే ఈ లెగసీని, ఇటువంటి ఒక ఇంటర్నేషనల్ మైండ్ సెట్ని, ఇటువంటి కరికులంని మా విద్యార్థులు ముందుకు తీసుకెళ్తూ ఇటువంటి లెగసీని.